నమస్తే. Prime Minister Narendra Modi conducts an aerial survey to assess the damage and areas ravaged by landslides in Wayanad, Kerala. Narendra Modi aerial survey conduct చేస్తున్నారు వాయనాడులో. అది ప్రత్యక్షంగా చూద్దాం. నరేంద్ర మోడీతో పాటు కేరళ సీఎం పినరయి విజయన్తో పాటు ఇంకా అధికారులు సమీక్షిస్తున్నారు. ప్రతి ఒక్కరిని ఆదుకుంటామని, కేంద్ర ప్రభుత్వం నుండి కేరళకు ఎలాంటి సహాయమైనా అందిస్తామని కేరళ సీఎం పినరయి విజయన్కి సూచించారు. ప్రతి ఒక్కరికి, క్షతగాత్రులకి మంచి వైద్యం అందించాలని డాక్టర్లకు సూచించారు. అలాగే రాష్ట్రానికి ఏ అవసరం వచ్చినా, ఏ విపత్తు వచ్చినా ముందుంటామని చెప్పి కేరళ ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు అందిస్తామని కేరళ రాష్ట్రానికి కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్కి సూచించారు. నమస్తే. Prime Minister Narendra Modi conducts an aerial survey to assess the damage and areas ravaged by landslides in Wayanad, Kerala. Narendra Modi aerial survey conduct చేస్తున్నారు వాయనాడులో. అది ప్రత్యక్షంగా చూద్దాం. నరేంద్ర మోడీతో పాటు కేరళ సీఎం పినరయి విజయన్తో పాటు ఇంకా అధికారులు సమీక్షిస్తున్నారు.